Namaste. Dear friends, TaeTa Telugu channel wholeheartedly welcomes you all to join today's episode. As I have told you already, today we are discussing about some incidents. As you know, in English, there are figures of speech, and in that simile is there. So we will say that is similar to this. There we will take one object, one or one person or one incident, and we will relate the present situation or present incident or present person with that, saying that this is happening in that way, the same way, similar way. So there is one comparison between today's or present discussion, what we are doing about the idiom and the reference they have given to understand the present idiom. Means that today's idioms are explained or understood or enhanced by giving one similarity or reference to some other thing which is already known, known to unknown, unknown to known. This is the magic in today's episode. Thank you one and all. Namaste. మనం ముందు ముచ్చటించుకుంటున్నట్టుగానే ఈరోజు జాతీయాల్లోని 8వ విభాగంలోకి ప్రవేశిస్తున్నాము. ఈ విభాగంలో మనము కొన్ని సంఘటనలతో పోలికని తెస్తూ ఏ విధంగా అది జరుగుతుందో ఆ విధంగానే ఇది కూడా జరుగుతోంది అనే ఒక పోలికని తెస్తూ ఈనాటి జాతీయాల గురించి అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాము. ఆ జాతీయాలు ఏంటో, అవి దేనితో పోల్చబడ్డాయో, దానివల్ల మనకి ఏమి అర్థం అవుతోందో, మనము వాటిని సొంత వాక్యాల్లో ఏ విధంగా ప్రయోగించాలో అనే విషయాలని చర్చించుకుందాము. రండి. ఇక్కడ 10 జాతీయాలు ఇయ్యబడ్డాయి. ఆ 10 ఏంటో ఒకసారి చూసేసి, విహంగ వీక్షణంగా చూసేసి తర్వాత వాటి వివరాల్లోకి, విశేషాల్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తాను. ఈ మొదటిది నేల ఈనినట్లు, నిమ్మకు నీరెత్తినట్లు, కోతికి కొబ్బరికాయ దొరికినట్లు, చూసి రమ్మంటే కాల్చి వచ్చినట్లు, గంజి తాగేవాడికి మీసాలెత్తుచున్నట్లు, ఆడపోయిన తీర్థము ఎదురైనట్లు.
పులిని చూసి నక్క వాత పెట్టుకొనినట్లు, నల్లేరుపై బండి నడిచినట్లు, ఆడలేక మధ్యల ఓడు అని అన్నట్లు, చల్లగొచ్చి ముండ దాచిన అట్లు. ఈ అట్లు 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 ఏమిటండి అంటే ఆ విధంగా ఈ పోలికని చెప్పడంలో ఆ విధంగా ఇక్కడ మనం ముచ్చటించుకుంటున్నాం. ఈ జాతీయాలు ఏ విధంగా వేరే దానితో పోల్చి చెప్పబడుతున్నాయి అనే దాన్ని చెప్తున్నామన్నమాట. అదే ఉపమానము, ఉపమేయము, ఉపమావాచకము, సమాన ధర్మము అంటూ వ్యాకరణ శాస్త్రజ్ఞులు చెప్పినా కూడా దానికి దీనికి ఉండే సమాన లక్షణాలు, సమాన ధర్మాలు ఏంటి, ఎందుకు వాటితో పోల్చబడ్డాయి, ఏ సంఘటన చేస్తున్నాయి, ఈ జాతీయాలు మనకి నిత్య జీవితంలో ఏ ఏ సంఘటనలను గుర్తు చేస్తున్నాయి, ఎవరెవరి స్వభావాలను గుర్తు చేస్తున్నాయి, ఇప్పుడు అనుకుంటున్నట్టుగానే ఏవి ఉండాలో అదే అంటాం కదండి, ఏ ఏ గుణాలను మార్చుకోవాలో వాటిని కూడా తెలియజేస్తున్నాయో అనేది మనం ఇప్పుడు కొంచెం నిశితంగా పరిశీలిస్తే మనకి అవగతమైపోతుంది. మీ అందరికీ తెలియదని కాదు, ఏదో నా తృప్తికి చెప్పడమే. ఇందులో కనుక ఏమైనా సవరణలు చేయాలి అంటే మీరు చక్కగా నిస్సంకోచంగా వచ్చి కామెంట్స్ రూపంలో వాటిని చెప్పచ్చు. దాని వలన ఈ ఎపిసోడ్ మరింత చాలా మందికి అందుబాటులోకి వచ్చి వారికి ఒక ఆసరాగా ఉంటుంది, సహాయపడుతుంది అని భావిస్తూ ఈనాటి దానిలోకి వెళ్ళిపోదాము. మొట్టమొదటిది జాతీయము నేల ఈనినట్లు. నేల ఈనటం ఏంటండి? ఒక స్త్రీ ఈనుతుంది. ఈ పశుపక్షాల్లో జంతువుల్లో ఉన్న ఒక వర్గం అంటే స్త్రీ జాతి లాంటిదే అవి, లేకపోతే ఇంకో వేరు కూడా వాటి యొక్క స్వరూప స్వభావాలను బట్టి, ప్రకృతి వాటికి నిర్దేశించిన విధానాన్ని బట్టి తమ జాతిని పునరుత్పత్తి చేస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటి, నేల పునరుత్పత్తిని చేసిందిట. దేన్ని? జనాలని. అంటే ఏదైనా ఒక సమావేశము, ఒక సభ, ఒక విపరీతమైన రద్దీగా ఉన్నప్పుడు అక్కడ ఉండే జన సందోహాన్ని చూస్తే అక్కడ ఉన్న ప్రదేశానికి ఆ జన సందోహానికి ఎటువంటి పోలిక, ఎటువంటి మన నిష్పత్తి అంటారు కదండి, రేషియో, అది లేనప్పుడు విపరీతమైన జనం ఉన్నారు. ప్రదేశం ఒక పరిమితంగా ఇక్కడి నుంచి ఇక్కడ, అది బ్రహ్మోత్సవాలు కావచ్చు, ఎగ్జిబిషన్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, సన్మాన సభలు కావచ్చు, రాజకీయ నాయకుల ఎన్నికల ప్రసంగం కూడా కావచ్చు, ఏదైనా కావచ్చు. అప్పుడు జనాలు విపరీతంగా గుమిగూడిపోయి కనిపించకుండా ఉన్నారనుకోండి, అప్పుడు జనాలు ఏమని అంటారంటే, మామూలుగా బయట నుంచి వచ్చి ఉన్న జనంతో పాటుగా నేల కింద నుంచి కూడా చాలా మంది జనాలని పైకి ఇచ్చి ఆ మొత్తము ఆ సమూహాన్ని అలా చేసిందా, ఆ వచ్చిన జనం విపరీతంగా కనుక ఉంటే, అధిక సంఖ్యలో ఉంటే, లెక్కలేనంత మంది ఉంటే, లెక్కించలేనంత మంది ఉంటే, అప్పుడు నేల ఈనినట్టుగా ఉంది అనే జాతీయాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఇదే అర్థాన్ని చెప్పేటప్పుడు ఇసుక వేస్తే రాలనట్టు అనేది కూడా మనం వింటూ ఉంటాం. ఆ జనం తలలు ఎలా దగ్గర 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 వచ్చేసి పైన కొంచెం ఇసుక వేస్తే అసలు రాలదుట. ఆ విధంగా మొదటి జాతీయము నేల ఈనినట్లు అనే దాని గురించి మనం పరిచయం చేసుకున్నాం. తర్వాత జాతీయము నిమ్మకు నీరెత్తినట్లు. నిమ్మ చెట్టుకి నీరు పెడితే అది నిశ్చలంగా చుట్టుపక్కల ఏమి జరుగుతున్నా పట్టించుకోకుండా తన అభివృద్ధిని తాను చేసుకుంటూ, తన కాయలు తన పంటలు తను ఇస్తూ నిశ్చలంగా ఏ విధంగా ఉంటుందో, ఏదైనా జరిగిందిరా ఎలా ఇప్పుడు అని అందరూ హడావుడి పడుతూ ఉండొచ్చు, అందరూ కంగారు పడుతూ కూడా ఉండొచ్చు, ఏం చేయాలి ఏం చేయాలి అని గుల్లమల్లాలు అంటారు కదండి, అంటే వాళ్ళకి వాళ్ళే చర్చించుకుంటూ కూడా ఉండొచ్చు. కానీ అటువంటి సమయంలో కూడా ఏ మాత్రము చెక్కు చెదరకుండా తన విధానంలో తన స్వభావంతో తొట్రుపాటు పడకుండా తొందరపడి ఒక మాట అనకుండా ఎవరైతే కార్యసాధన చేయటానికి తమ నిర్ణయాలని కొనసాగించటానికి ఉంటారో వాళ్ళని మన తెలుగు భాషా శాస్త్రజ్ఞులు, సాహితీ ప్రియులు ఏమనంటారు? స్థితప్రజ్ఞులు. ఒకదానికి వాళ్ళు నిలకడగా ఉండేవాళ్ళు, కదలక మెదలక ఎటువంటి దానికి ప్రభావాలకి లోను కాకుండా ఉండేవాళ్ళని స్థితప్రజ్ఞులు అని అంటారు. అదే దూషణ భూషణ తిరస్కారాలని ఒకే విధంగా స్వీకరించగల తెలివితేటలు, చాకచక్యము, సామర్థ్యత ఉన్నవాళ్ళు స్థితప్రజ్ఞులు. అలాంటి వాళ్ళని చెప్పేటప్పుడు చుట్టుపక్కల ఏవైనా జరగని వాళ్ళు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు ఉంటారు అని చెప్పుకోవటం మనం వింటూనే ఉంటాము. మూడవ జాతీయము ఇది మనము మార్చుకోవాల్సిన పని. కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్లు, లేకపోతే కొబ్బరికాయ దొరికినట్లు. ఈ చాలా పుణ్యక్షేత్రాలకి, కొండ ప్రదేశాలకి వెళ్ళినప్పుడు చాలా మంది చాలా కోతుల్ని చూస్తూ ఉంటాం. ఈ ప్రదేశం ఆ ప్రదేశం అని కాదు. అవి ఏం చేస్తాయంటే భక్తులు కొబ్బరికాయని కొబ్బరి చిప్పని తీసుకుని ఇలా దైవ సమర్పణకి వెళ్తూ ఉండొచ్చు, లేకపోతే సమర్పణ అయిపోయిన తర్వాత ప్రసాదాన్ని తీసుకుని వస్తూ ఉండొచ్చు. ఆ సమయంలో ఆ చుట్టుపక్కల ఏ గోడ మీదో చెట్టు మీదో ఉన్న కోతి నిజానికి దానికి ఆకలి వేసిందో లేదో తెలియదు, తినాలనుకుందో లేదో కూడా తెలియదు. వీళ్ళ మీదకి దూకి వీళ్ళ కొబ్బరికాయని తీసేసుకుని, కొబ్బరి చిప్పని తీసేసుకుని, ఒక స్థిరమైన అభిప్రాయం లేదనమాట దీనికి. అందుకేం చేస్తుంది, తినాలనుకుంటే తింటుంది, వద్దు అనుకుంటే విసిరి కొట్టేస్తుంది. ఆ విసిరి కొట్టిన కొబ్బరి చిప్ప ఎవరి తల మీద అయినా గాయాన్ని కలిగించవచ్చు, లేకపోతే ఎవరికైనా ఇబ్బందిని కలిగించవచ్చు. అది ఏమీ ఆలోచించకుండా, ఒక నిర్ణయం లేకుండా, ఒక స్థిర అభిప్రాయం లేకుండా ఏ పని అయినా ఎందుకు చేస్తున్నాము అనే ఆలోచన లేకుండా చేసే అనాలోచిత పనులన్నీ చెప్పినప్పుడు దీన్నే పిచ్చివాడి చేతిలో రాయి దొరికినట్లు అని కూడా అంటూ ఉంటారు. అంటే కోతి అనేది ఆ సమయంలో అనాలోచితంగా ప్రవర్తిస్తుంది. అసలు దానికి కొబ్బరి చిప్ప ఎందుకు కావాలి, ఎందుకు వీళ్ళ మీద వచ్చి దూకింది? ఆహారం తీసుకుందాం అనుకుంటుందా, తన తోటి వానరములకు పంచుదాం అనుకుంటుందా? అదేది లేకపోతే నచ్చకపోతే మరుక్షణంలో అభిప్రాయాన్ని మార్చేసుకుని ఎంత తొందరగా తెచ్చుకుందో అంత తొందరగా విసిరి కొట్టేస్తోందా అనే దానికి, అంటే మన స్వభావం. ఇవి అన్నీ కూడా అండి మనకి చెప్పేవే. ఆ విధంగా చేసినట్టు, ఈ విధంగా చేసే, నువ్వు ఈ విధంగా ఉండు, ఈ విధంగా ఉండద్దు, ఈ పనులు చెయ్యి, ఈ పనులు చెయ్యకు, ఈ ప్రవర్తనతో ఉండు, ఈ ప్రవర్తనని వదిలేసేయి, ఆ ప్రయత్నం చెయ్యి అని చెప్పేవి మనము వింటూ ఉన్నాము. ఆ తర్వాత ఉన్నది ఇది కోతికి కొబ్బరికాయ అనేదేమో కోతి యొక్క అనాలోచిత చర్యని మనకి తెలియజేస్తుంటే, తర్వాతది మహత్తరమైన సూక్ష్మ బుద్ధి, విషయ వివరణ, స్వామి భక్తి ఏ విధంగా ఉంటుంది, అనితర సాధ్యమైన పనులు ఏ విధంగా చేస్తుంది అని ఇంకొక కపిని తీసుకొచ్చి చూసి రమ్మంటే కాల్చి వచ్చినట్లు.
హనుమంతుణ్ణి రావణాసురుడి దగ్గరికి పంపించినప్పుడు దుర్లభమైన, దుష్కరమైన, అనన్య సాధ్యమైన, వేరే వాళ్ళకి కాదు, ఎవరి వల్ల సాధ్యం కాదు, అలాంటి లంకని సముద్రాన్ని దాటి దారిలో వచ్చే అడ్డంకులన్నింటినీ కూడా తాను పరిష్కరించుకుంటూ రాక్షసులని వధించే వాళ్ళని వధించి, అనుగ్రహించే వాళ్ళని అనుగ్రహించి అక్కడ దాకా వచ్చిన తర్వాత రాయబారిగా వచ్చారు. సీతమ్మ వారిని చూశారు. వెళ్ళిపోవాలి కదా, అది కాదు. ఈ రాక్షస బలం ఎలా ఉంటుంది, వాళ్ళ శక్తి సామర్థ్యాలు ఎలా ఉంటాయి, ఈ లంకా నగరంలో ఉండే వీళ్ళ యొక్క ప్రవృత్తి ఎలా ఉంటుంది అనేది గమనించి తన స్వామికి చెప్పాలి అనేది సూక్ష్మ బుద్ధి. ఆ సూక్ష్మ బుద్ధితో లంకా నగరాన్ని తన తోకతో అంతా నిప్పంటించి వచ్చారు. అంటే ఒక్కటి చేయమంటే దానికంటే ఎక్కువ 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 అంచనాలు వేయటానికి చేసే పనులని చూసి రమ్మంటే కాల్చి వచ్చినట్టు అని అంటూ ఉంటారు. ఆ తర్వాత ఉన్నది ఇది మాత్రం సామాన్యంగా ఇప్పటికీ కూడా ఇంకా ముందు కూడా మనం చూస్తూనే ఉంటాము. గంజి తాగేవాడికి మీసాలెత్తుతున్నట్లు. మీకు వాడు తీసుకునే ఆహారంలోనే వాడి ఆర్థిక పరిస్థితి ఏమిటి అనేది తెలుస్తుంది. అక్కడ విందు భోజనాలు చెయ్యట్లేదు, వాళ్ళు తాగుతున్నది గంజి. గంజి తాగటం అంటేనే కొంచెం పేద వర్గానికి, మళ్ళీ మాట్లాడాలంటే నిరుపేద వర్గానికి వచ్చిన వాళ్ళు. వాడికే దిక్కులేదు, వాడి కింద కొన్ని పెట్టుకుంటారనమాట. ఎందుకంటే వాడు ఆ గంజి తాగుతున్నప్పుడు వాడి మీసాలకి ఎక్కడ గంజి అంటుతుందో అందుకు వాడికి ఒకడు వచ్చి మీసాలని ఇలా పైకి పెట్టి వీడు గంజి తాగే అంతసేపు కూడా చిత్తం చిత్తం సిద్ధం సిద్ధం అంటూ ఉండాలి అని ఉండటం అంటే ఆడంబరాలకి వెళ్ళటం. అవసరం ఉన్నా లేకపోయినా ఆడంబరాలకి వెళ్ళి తర్వాత కష్టపడేదానికి ఆ స్వభావం ఇది మార్చుకోవాల్సిన స్వభావం కదండి. గంజి తాగేవాడికి మీసాలు ఎత్తేవాడు ఎందుకండి, వాడు గంజి తాగగలడు కదా సరిగా అని ఈ జాతీయం మనకి ఆడంబరాల జోలికి వెళ్ళవద్దు అని చెప్తోంది. ఆ తర్వాత ఆడబోయిన తీర్థము ఎదురైనట్లు. ఈ జాతీయంలో ఎవరైనా పెద్దవాళ్ళు అంటే వెళ్ళి మనం నమస్కరించి వాళ్ళ కాళ్ళు కడిగి ఆ కాళ్ళు మన ఆ నీళ్లు మన నెత్తిన చల్లుకోవాల్సిన వాళ్ళు వాళ్ళ కనుక మనకి, మనం వాళ్ళ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాం, వాళ్ళ దర్శనం చేసుకుందాం అనుకుంటున్నాం, వాళ్ళ ఆశీర్వచనం తీసుకుందాం అనుకుంటున్నాం, వాళ్ళ అనుగ్రహాన్ని పొందాలనుకుంటున్నాం. ఆ సమయంలో వాళ్ళకు వాళ్లే మన దగ్గరికి వచ్చారనుకోండి, అప్పుడు ఆడబోయిన తీర్థం ఎదురైనట్లు అని అంటారు. అదే మనకంటే గొప్ప వాళ్ళు మనం వెళ్ళి ఆశీర్వచనం తీసుకోకర్లా, మన సమవుజ్జీలై ఉండొచ్చు, మనకంటే కొంచెం తక్కువ స్థితిలో ఉన్న వాళ్ళు కావచ్చు. అప్పుడు వెదుకపోయిన తీగ ఎదురైనట్లు అంటారు. అదే పెద్దవాళ్ళకి గౌరవంగా చెప్పాలి అంటే ఆడబోయిన తీర్థము ఎదురైనట్లు, వెదుకపోయిన తీగ కాలికి తగిలినట్లు అంటే సామాన్యం. ఇది విశేషం, ప్రత్యేక గౌరవంతో చెప్పే ఆడపోయిన తీర్థము ఎదురైన అట్లు. ఆ తర్వాత పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు. ఇది చాలా చోట్ల చూస్తాం. వాళ్ళకేదో గండపిండేరం వచ్చింది, వాళ్ళు వాళ్ళ చాకచక్యాన్ని, తెలివితేటల్ని, వాళ్ళ యొక్క మేధా సంపత్తిని అన్నీ చేసి వాళ్ళు అవన్నీ చేశారు అంటే, ఆ వాడికేంటి నాకు కూడా వచ్చు అవన్నీ, నేను కూడా చేస్తాను చూడండి. నిజానికి చేసే సామర్థ్యత ఉందో లేదో వాళ్ళకు కూడా తెలియదు. కానీ గొప్ప గొప్ప వాళ్ళతో, గొప్ప గొప్ప సంఘటనలతో పోల్చుకుంటూ మేము కూడా వాళ్ళకి సరైన వాళ్ళమే, మేమేం తక్కువ కాదు సుమా, కావాలంటే చూడండి, దీనికి ఒక నక్కని తీసుకొచ్చి, ఒక పులిని తీసుకొచ్చి, సామాన్యంగా పులి వేటాడిన ఆ మిగిలిన మాంస పదార్థాలకి ఈ నక్క ఎదురు చూస్తూ ఉంటుంది. మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, నక్క స్వయంగా వేటాడే శక్తి లేదు, భగవంతుడు దానికి ఇవ్వలేదు. కానీ ఏ విధంగా తన ఆహారాన్ని సంపాదించుకోవాలో దానికి కావలసిన తెలివితేటల్ని మాత్రం ఇచ్చాడు. అందుకే జిత్తుల మారి నక్క అంటాం మనం. ఏ జంతువుని కూడా జిత్తుల మారి అనము. అది సింహాన్నో, ఏనుగునో, పులినో, దేనో ఒకదాన్ని బాగా ప్రేరేపించి వేటాడేట్టు చేసి అది మిగిలిన మాంసాన్ని తీసుకుని తన కడుపు నింపుకుంటూ ఉంటుంది. అలా అన్నప్పుడు తోటి జంతువులు ఏమైనా, ఆహా చూసావా ఆ పులి ఎంత గొప్పదో, ఎంత మాంసాన్ని ఏ విధంగా వేటాడిందో, ఎంత తిందో, ఎంత నీకు ఇచ్చిందో అని కనుక అన్నయ్యే అనుకోండి, ఈ నక్క సహించలేదు. కానీ యథార్థం అదే. నేనేం తక్కువ, నేను పులి సేమ్ టు సేమ్ అంటే, సేమ్ టు సేమ్ ఏంటి, సేమ్ టు సేమ్.
కావాలంటే చూడండి, పులికి చారలున్నాయి, నాకు చారలున్నాయి అనేది కాల్చి తెలివి తక్కువగా వాతలు పెట్టుకుందట. అంటే మనకి కానిది మనకి మన స్థాయి ఏంటో తెలుసుకుని మనం ఉండాలి. కానీ ఎవరి దాంతోనో పోల్చుకుని దానికోసం ఏవో కష్టాలు తెచ్చుకుని ప్రజల మధ్యలో నలుగురి మధ్యలో నవ్వుల పాలు కాకూడదు అని చెప్పి ఇది కూడా మార్చుకోవాల్సిన స్వభావంది. కోతికి కొబ్బరికాయ కూడా మార్చుకోవాల్సిన స్వభావంది. ఈ తర్వాత నల్లేరుపై బండి నడిచినట్లు. ఇది ఏరు అంటే నీరు కాదండి, ఇక్కడ వేరు. అది ఒక తీగ. ఆ తీగని పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళంటే పొలాల గట్ల మీద, అప్పుడు ఈ రవాణా సౌకర్యాలు లేవు, రోడ్లు లేవు, వాళ్ళకి ఉన్న సాధనము వాహన సాధనము వెళ్ళటానికంటే ఎడ్ల బండి ఉండేది. ఆ ఎడ్ల బండికి వాళ్ళు పొలాల గట్ల దగ్గర అటుపక్క ఇటుపక్క ఈ నల్లేరు తీగల్ని పెట్టేవాళ్ళు. అవి నీళ్లు ఉన్నా నీళ్లు లేకపోయినా ఏ విధంగా అయినా పెరుగుతూనే ఉంటాయి. వాటిలోంచి ఆ తీగలోంచి ఒక జిగురు పదార్థం లాంటిది వస్తూ ఉంటుంది. ఆ తీగలు దారికి అటు ఇటు అటు ఇటు పెట్టినప్పుడు పొలం గట్టులు ఆ గట్టుకి ఈ గట్టుకి ఈ బండి దాని మీదకి వచ్చినప్పుడు మన వాళ్ళందరూ దీన్ని ఏం చేస్తారండి, గ్రీజింగ్, ఆయిలింగు, దాన్ని అంతా కరెక్ట్గా మూవ్ అవ్వటానికి చేస్తూ ఉంటారు కదండి. మన పూర్వీకుల మేధా సంపత్తికి జోహార్లండి. వాళ్ళు ప్రకృతిలో దొరికిన ఈ నల్లేరు తీగని పెట్టి ఈ బండి వెళ్తున్నప్పుడు ఆ నల్లేరు తీగ నలుగుతూ ఉండి దానిలో వచ్చే జిగురు పదార్థము ఈ చక్రాలకి అంటుకుని ఆ బండి సునాయాసంగా వెళ్ళిపోయేది. రాళ్ళు రావు, గుట్టలు రావు. గుట్టలు వస్తే కూడా ఆ గుట్టల్లో కూడా వీళ్ళు ఈ నల్లేరు తీగల్ని వేసేవాళ్ళ. అది విపరీతంగా పెరుగుతుందిట. ఈ విధంగా నల్లేరుపై బండి నడక అంటే ఆ తీగ కింద సహాయం చేస్తూ ఉంటుంది మనకి, దాని మీద నడవటం. ఏ పని అయినా అవలీలగా ఎటువంటి ఆటంకాలు లేకుండా చేయగలగటాన్ని నల్లేరుపై బండి నడక, నల్లేరు నడక అని కూడా అంటూ ఉంటారు. జాతీయంగా తీసుకున్నామంటే నల్లేరు నడక. ఇంకా సామెతగా దాన్ని చేర్చుకున్నామంటే వాళ్ళు నల్లేరుపై బండి నడక నడిచినట్లు అని ఇంకొన్ని పదాలని చేర్చుకుంటున్నాను. ఆ తర్వాతది ఇది కూడా మార్చుకోవాల్సిందే. మనం తెనాలి రామకృష్ణ వారి కథల్లో వాళ్ళు సరిగ్గా చెయ్యకపోయినా ఏదైనా ఒక సమిష్టి కార్యక్రమం ఉంది, ఐదారుగురు కలిసి చేయాల్సింది ఉంది. అది సాంస్కృతిక కార్యక్రమం కావచ్చు, సాహితీ కార్యక్రమం కావచ్చు, ఇంకా ఏదైనా కార్యక్రమం కావచ్చు. చాలా మంది అందులో చెయ్యాలి. అందులో ఒకళ్ళు ఇద్దరు అంత శక్తి సామర్థ్యాలు కలవాళ్ళు కాకపోవచ్చు. వాళ్ళ వల్ల ఆ కార్యక్రమం అంతగా రాణింపుకు రాకపోవచ్చు. కానీ వాళ్ళు ఏమంటారంటే దాన్ని వాళ్ళ మీద మాత్రం ఎప్పుడూ ఉంచుకోరు. వాళ్ళు అలా చేయబట్టి ఇలా అయింది, నేనైతే నా వైపు మాత్రం నేను చక్కగా చేసేసాను, నా దగ్గర నుంచి ఏం లోపం లేదు, నేను నా పూర్తిగా 100కి 100% అందులో నా పాత్రను వహించాను, అదిగో వాడున్నాడే వాడే సరిగ్గా చేయలేదు, నేను సమాధానం చెప్పాలి కదా, సరైన ప్రశ్న అడగలేదు, వాడు ప్రశ్న అడగకపోతే నేను సమాధానం ఎలా చెప్తాను, కానీ మీరందరూ నేను సమాధానం చెప్పలేదు, నాలో లోపం ఉంది అని అంటున్నారు అన్నట్టుగా. ఇది తెనాలి రామకృష్ణుడు విజయనగర సామ్రాజ్యంలో ఒక నర్తకి వచ్చినప్పుడు ఆ నర్తకి నాట్యం సరిగ్గా చెయ్యలేనప్పుడు కూడా ఆవిడ ఒప్పుకోదు అనమాట. నేను బాగానే నాట్యం చేస్తున్నాను కానీ ఆ మధ్యలో వాయించేవాడు ఉన్నాడు చూడండి, వాడి మధ్యలో సరిగ్గా లేదు, వాడి నేర్పరితనం సరిగ్గా లేదు, వాడు సరిగ్గా వాయించలేదు, ఆ ట్యూన్కి నేను చెయ్యాలి డాన్స్, వాడు సరిగ్గా చేయకపోతే నేనేం చేస్తాను అని ఆ దోషాన్ని మొత్తం వేరే వాళ్ళ మీదకి తోసేసి ఆ నేచర్ని, ఆ స్వభావాన్ని ఆడలేక మధ్యలో ఓడు అన్నట్లు అని అంటూ ఉంటారు. ఆ తర్వాత 10వది చల్లకొచ్చి ముంత దాచినట్లు. స్వాభిమానం ఎక్కువ ఉంటుంది కొందరికి, ఎవరి దగ్గర దేగి అని అనలేరు, కానీ పరిస్థితులు వాళ్ళని ఆ పని చెయ్యాల్సిందే అంటూ ఉంటుంది. అప్పుడు వాళ్ళు అడగక తప్పదు, కానీ వస్తారు, కానీ మాట మాట్లాడరు, అడగరు, ఏదో మాట్లాడుతూ ఉంటారు. అంటే వాళ్ళు చల్ల తీసుకోవటానికి ఒక కుండ చిన్న ముంతని తీసుకొచ్చారు, కానీ ఆ ముంతని దాచిపెట్టేశారు, చూపించట్లేదు, అడగట్లేదు. దాన్ని, ఆ స్వాభిమానాన్ని, మొహమాటాన్ని చల్లకొచ్చి ముంత దాచినట్లు అని చెబుతారు. నేను కూడా లాంగ్ వీడియోస్ చెయ్యను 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 అంటూనే ప్రతిసారి కూడా లెంగ్దీ వీడియోస్ చేస్తున్నాను. నన్ను మన్నించండి. ఇంతటితో సెలవు తీసుకుంటాను. వచ్చే ఎపిసోడ్లో తమాషాగా మరికొన్ని కూరగాయలను ఆధారం చేసుకుని వాటి మీద జాతీయాలు ఏ విధంగా ఉంటాయి, మనకి ఏమి చెప్తున్నాయి అనే విషయాలని సరదాగా ముచ్చటించుకుందాము. ఉంటానండి. నమస్తే. జై తెలుగు తల్లి.